హాయ్ అండి. నేను ఈరోజు వచ్చి షాపింగ్కి అయితే వెళ్ళాను. ఇక్కడైతే చాలా రీజనబుల్గా మనకి కాస్ట్కి అయితే మనకి వస్తాయన్నమాట. అవి ఏంటో చెప్తాను. ఈరోజు వచ్చి మీకు 80, 95, 120 కాటన్ బిగ్ బజార్ అనేది ఉందన్నమాట. ఇది వచ్చి మనకి వైఎస్ఆర్ కాంప్లెక్స్ నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి ఇలాగ కనిపిస్తుంది. ఇది అండర్ గ్రౌండ్లో ఉందన్నమాట. ఇవి వచ్చి మనకి టాప్స్ అయితే 150 నుంచి ఉన్నాయి స్టార్టింగ్ అయితే. ఇవి 300 వరకే ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనకి ఇలాగా ఉంటాయి. అంబ్రెల్లా కటింగ్ కూడా వస్తాయి, మామూలుగా కట్స్ కూడా వస్తాయంట. డిజైన్స్ ప్రకారం అయితే ఉన్నాయి. మనకి డైలీ వేర్కి అయితే బాగా యూజ్ అవుతాయి అన్నమాట. కూడా మనకి ఇక్కడ ఉన్నాయి, చాలా బాగుంటాయి. బట్ ఇక్కడైతే నైటీలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఫ్రాక్స్ కూడా ఉన్నాయండి. ఇవి చిన్నపిల్లలకి 160 నుంచి స్టార్టింగ్. ఇవైతే చిన్నపిల్లలు అంటే 1 ఇయర్ 6 మంత్స్ బేబీస్కి కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇప్పుడైతే పండగ సీజన్ కదా, న్యూ స్టాక్ అనేది వచ్చిందంట. చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి ముందుకు వెళ్ళిపోతే నెట్టెడ్ అండ్ కాటన్ ఫ్రాక్స్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ నెట్టెడ్ ఉన్నాయండి. ఇక్కడ నెట్టెడ్ కూడా, ఇవి కూడా నెట్టెడే. కాటన్ ఫ్రాక్స్, నెట్టెడ్ ఫ్రాక్స్ అన్నీ కూడా ఉన్నాయి. మనం ఇట్లా ఉంటాయన్నమాట. రీజనబుల్ కాస్ట్గానే ఉన్నాయి చూడండి. 119 అంటే ఈ ఫ్రాక్ అయితే ఎక్కడ వస్తుందండి చెప్పండి ఇప్పట్లో ఎంత రీజనబుల్గా. ఇది వచ్చి మనకి నైట్ ప్యాంట్స్, నైట్ షర్ట్స్ అన్నమాట పిల్లలకి. ఇక్కడికి వచ్చి మనకి ఫ్రాక్స్ బాబులకి, అదే చిన్న పిల్లలకి, అబ్బాయిలకి కూడా ఉన్నాయన్నమాట. అందరికీ ఉంటాయండి ఇక్కడ ఆల్మోస్ట్ అయితే. ఫ్రాక్స్ అండ్ టాప్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. అన్ని టీ షర్ట్స్, అన్ని లెగ్గిన్స్ ఇక్కడ అబ్బాయిలకు కూడా ఉన్నాయి. టీ షర్ట్స్, షర్ట్లు కూడా ఉన్నాయన్నమాట జెంట్స్కి కూడా. ఇవి కిడ్స్కి అనమాట. ఇలా చూస్తే మనం ఇక్కడ నుంచి చూస్తే ఇలా మనకి కనిపిస్తుంది అనమాట మొత్తం ఏమేమి ఉన్నాయనేవి మనకి హ్యాంగింగ్స్కి. మంది చూస్తే ఇక్కడ నుంచి వచ్చే మళ్ళీ ఇట్లా నుంచి చూసినా కూడా మళ్ళీ ఇట్లానే కనిపిస్తుంది. ఇది వచ్చి నాకు చూద్దాం కాస్ట్ అని చూస్తే దీనికి మీద 900 అనేది ఉందన్నమాట. ఇది వచ్చి కొంచెం బాగానే ఉంది. బట్ ఇలా అయితే వెళ్ళిపోతే మనకి కొన్ని ఇంకా ఉన్నాయి, చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చి స్కర్ట్స్ ఉన్నాయన్నమాట చిన్నపిల్లలవి. 100 రూపీసే అనమాట. చాలా బాగున్నాయి. ఇవి టాప్స్ అనమాట జీన్స్ మీదకి చిన్నపిల్లలకి. అలాగే ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మనకి టీ షర్ట్స్, జెంట్స్కి వచ్చి ప్యాంట్స్ అన్నీ ఉన్నాయి. టవళ్ళు అన్నీ మనకి ఇవన్నీ ఉన్నాయన్నమాట. స్కార్ఫ్లు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. చిన్న 100 రూపీస్ నుంచి ఉన్నాయి. 150, 100 అలాగా ఉంటాయన్నమాట. జీన్స్, టాప్స్, కాటన్ జీన్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ అబ్బాయిలకి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏమేమి కాస్ట్ ఉన్నాయో అతన్ని అడిగి చూద్దాము ఒకసారి. ఇక్కడైతే జెంట్స్ కూడా ఉన్నాయి. కొంచెం ముందుకు వెళ్ళిపోతే మనకి అబ్బాయిలకి ఇలాగా టీ షర్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చి టవల్స్, ఇక్కడ లెగ్గిన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. లెగ్గిన్స్ మనకి ఏ కాస్ట్ నుంచి వస్తాయో ఒకసారి అతన్ని అడిగి తెలుసుకుందాము. అలాగే ఇక్కడ మనకి అన్ని కాటన్ ప్యాంట్లు, జగ్గింగ్ ప్యాంట్స్ అన్నీ దొరుకుతాయంట.
లెగ్గిన్స్ 120.
120. Ending ending end
ఏంటంటే
అంటే కాస్ట్ ఓన్లీ 120నేనా ఇవి?
120 ఉంది, 200 ఉంది.
అంతే.
యాంగిల్ లెంత్ 200 ఉంది. ప్లాజో వచ్చి 160 ఉంది. బలూన్ ప్లాజో 200 ఉంది. నార్మల్ పటియాల వచ్చి 140 ఉంది. బ్రాండెడ్ వచ్చి 160 ఉంది మీకు.
Thank you. ఇవి అన్న నైట్ డ్రెస్
నైట్ డ్రెస్ starting నుంచి మా 200 నుంచి 300 దాకా ఉన్నాయి.
అంటే పెద్దవాళ్ళకి గున్నా? పెద్దవాళ్ళకి
పెద్దలు 250 ఉంది, 300 ఉంది మా బ్రాండెడ్లో.
పెన్ను కూడా ఫ్రీ ఇచ్చినారే, పెన్ను కూడా ఫ్రీ ఇచ్చినారే అంటున్నారు.
క్వాలిటీ బాగుంటుంది కానీ.
పిల్లలకి షేర్వాణి టైపు లాగా ఉన్నాయన్నమాట, జిబ్బా టైపు అన్నీ చాలా బాగున్నాయి. యూజ్ అంతనే కదండి, చిన్నపిల్లలు ఏం కాదు. బట్ ఇక్కడైతే చున్నీస్ అయితే ఉన్నాయి, 70-80 రూపీస్ అనమాట. డిజైన్ బట్టి ఉన్నాయన్నమాట, దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇలా ఉంటాయండి అన్నీ మొత్తం అంతా ఈ షాప్లో అయితే. మీకు ఇలా కిడ్స్కి అయితే ఉన్నాయి అన్నమాట, బొమ్మ డాల్స్ అన్నమాట. ఇలా ఫ్రాక్స్ ఇక్కడ వచ్చి మనకి అన్నీ దొరుకుతాయి రీజనబుల్ కాస్ట్కి అనమాట. ఈ టాప్స్ వచ్చి మనకి 230 అండ్ ఇది వచ్చి 400 అండ్ 300, 550 నుంచి ఉన్నాయన్నమాట మనకి. ఎండింగ్ అయితే 550 అండి, 500, 550 లాస్ట్ అంతే. 250 నుంచి స్టార్ట్, 400 నుంచి స్టార్ట్ అనమాట. ఇలాగైతే అన్నీ ఉంటాయి మనకి, చాలా బాగుంటాయండి. ఒకసారి వెళ్ళి చూడండి మీరు. ఇలా చాలా బాగుంటాయి. ఇవన్నీ న్యూ స్టాక్ వచ్చాయి ఇప్పుడు, ఫెస్టివల్ సీజన్ కదా, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఇక్కడ అయితే షాపింగ్ అయితే అయిపోయింది నాదైతే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you.